Hi friends, welcome back to my channel. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ చేయబోతున్నాను. అది ఏంటంటే ఎగ్ ఇడ్లీ. దీనికి కావాల్సిన పదార్థములు:
4 ఇడ్లీలు,
4 ఇడ్లీలు, 4 ఎగ్స్, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ధనియాల పొడి, పసుపు, కారం. ఇప్పుడు తయారు చేసుకుందాం.
ఓకే.
ముందుగా 2 ఎగ్స్ తీసుకుందాం. ఇప్పుడు ఇందులో కావాల్సినంత పసుపు.
ఓకే. నెక్స్ట్.
ముందుగా కొత్తిమీర ఆల్రెడీ కడిగి పెట్టుకున్నాను.
ఓకే, కొత్తిమీర వేసుకోవాలా?
ఇందులో మిశ్రమంలో కొత్తిమీర వేసుకోవాలి.
ఓకే, ఎగ్ కన్నా ఎక్కువ కొత్తిమీర వేసారండి.
తర్వాత
కారం.
1.5 స్పూన్ కారం సరిపోతుందండి దీనికైతే.
ఓకే.
కావాల్సినంత ధనియాల పొడి,
సాల్ట్.
సాల్ట్ సరిపోయేంత సరిపోతుంది, దీనికి సరిపోయేంత. ఓకే.
చేయాలి.
ఇప్పుడు మనం దీన్ని కలుపుకోవాలండి.
మిక్స్ చేసుకోవాలా? కలుపుకున్నాక
దీన్ని కలుపుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి.
ఆమ్లెట్. మా ఇంట్లో ఆమ్లెట్ వేసుకునే ప్యాన్ పెట్టుకున్నాం. ప్యాన్ హీట్ అయ్యాక నెక్స్ట్ ప్రాసెస్ చెప్పాలా?
ఇంకా ప్యాన్ హీట్ కాలేదు, దానికోసం చూస్తున్నాను.
ఈలోపు ఒక పాట పాడు.
పాడు గజ్జాల పాడు.
ఎగిరే పావురమా ఎరిగే యవ్వనమా కలతో కాపురమా.
ఓ very good. Pan heat ఎక్కింది.
ప్యాన్ హీటెక్కిందండి.
ఓకే,
ఇప్పుడు ఏం చేయాలంటే దీనికి కావాల్సినంత ఆయిల్ పోసుకొని
ఆయిల్ వేసుకోండి. మేమైతే దీంతో వేస్తున్నాం. చూపి చూపి ఆ చూపి ఆయిల్ వేసుకునే చూపి అది.
మేమైతే ఇది వాడతామండి.
మేమైతే ఇది మా ఇంట్లో ఇది ఉంది, దాంతో 2 టైమ్స్ వేసుకున్నాం. నెక్స్ట్ స్టార్ట్.
ఇంకా 2 ఎగ్స్ ఉన్నాయి కదండి.
ఇందాక చేసుకున్నావుగా ఎగ్స్,
దీనికి 4 ఎగ్స్ అవసరం ఉంటాయి కాబట్టి ముందే చెప్పాను. ఆల్రెడీ 2 ఎగ్స్ దానికి యూజ్ చేస్తున్నాం మనం. ఇంకా 2 ఎగ్స్ ఉన్నాయి.
ఇది దేనికి? నువ్వు చేసేది నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది.
ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి. సాల్ట్ వేసాను. బాగా ఒకసారి కలుపుకోవాలి.
ఓకే, ఆమ్లెటా? వావ్, చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆమ్లెట్లా వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని
స్టవ్ ఆఫ్ చేసుకొని
ఇప్పుడు ఏం చేయాలి? ఇందాక కలిపి పెట్టుకున్న ఎగ్స్ 2 ఎగ్స్
ఆల్రెడీ ఇంతకుముందు మనం ఎగ్స్ కలిపి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని
ఆ ఇడ్లీని ఇందులో ఎగ్గులో డిప్ చేసి ఇట్లా వేసుకోవాలి.
మిగిలిన మిశ్రమం ఇందులో పోసుకోవాలి. అది చూపించదు.
స్టవ్ ఆన్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే స్టవ్ ఆఫ్ చేసుకోకపోతే ఆమ్లెట్ కింద ఆమ్లెట్ మాడిపోద్ది కాబట్టి అది మాడకుండా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇడ్లీని ముంచుకొని అందులో ఎగ్గులో ముంచుకొని అందులో పెట్టేసుకున్నాక ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఇది మా ఆయన చేస్తున్న రెసిపీ చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వేడవుతుంది. ఇట్లా పీసెస్ పీసెస్ కూడా కట్ చేసుకొని తినొచ్చు కదా,
ఇలా అంటే అలా.
డైరెక్ట్ తినేయడమే.
ఈ ప్రాసెస్ చాలా బాగుంటుందండి. ఎవరైతే ఇడ్లీలు ఎవరైతే ఇష్టపడని వారు ఇలా చేసుకోండి. చిన్నపిల్లలు కానీ చాలా ఇష్టం, చాలా ఇష్టం కొద్ది తింటారు.
హెల్తీ ఫుడ్ ఇడ్లీ.
ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి. చాలా త్వరగా అయిపోతుంది. ఒక 10 మినిట్స్లో, 15 మినిట్స్, 10 మినిట్స్లో చేసుకోవచ్చు అండి ఇది.
ఇప్పుడు దీన్ని టర్న్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఒకసారి
టర్న్ చేసుకుందాం. ఇప్పుడు అయిపోయింది ఫ్రెండ్స్. వావ్, చూస్తూనే ఆమ్లెట్ ఇష్టం ఉన్న వాళ్ళకి ఇది నోరు ఊరుతుంది ఫ్రెండ్స్ కదా. నీకు ఇష్టమా ఆమ్లెట్?
నాకు చాలా చాలా ఇష్టం.
నాకైతే అసలు
My favourite food is omelette.
Omelette ఒక్కటి ఉంటే చాలు నాకు, రైస్ మొత్తం తినేస్తా, అంత ఇష్టం ఆమ్లెట్.
ఆమ్లెట్ ఉంటే చికెన్ అవసరం లేదు, మటన్ అవసరం లేదు, ఏది అవసరం లేదు. ఓన్లీ ఆమ్లెట్ ఉంటే సరిపోతుంది. అది చేసే పద్ధతి కూడా తెలియదండి. దానికి ఒక స్పెషల్ డిఫరెంట్ చేస్తే ఎవరైనా ఇష్టపడతారు.
ఓకే,
ఓకేనా?
ఇది ఒక ప్లేట్లోకి వేసుకోవాలి.
ఇది ప్లేట్లో వేసుకోవాలండి.
ఇప్పుడు ఏం చేయాలి చెప్పండి? ఇప్పుడు ఏం చేయమంటారు?
ఇప్పుడు దీన్ని చిన్న చిన్నగా పీసులు పీసులుగా కట్ చేసుకోవాలి.
చాలా వేడిగా ఉంది కదా, మా ఆయనకు చేయగాలింది ఫ్రెండ్స్. అట్లా వేడి వేడిది కట్ చేస్తే కాలేదా చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని కాలుతుంది. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోండి. చిన్నగా అయితే చిన్నగా, లేకుంటే మీడియం.
మీకు ఏ విధంగా అయితే ఆ విధంగా కట్ చేసుకోండి.
మేమైతే మీడియంలో కట్ చేస్తున్నాం, ఎందుకంటే అది కాలుతుంది కాబట్టి.
ఇది చాలా వేడిగా ఉందండి.
మీకు చూపించడానికి మేము చేస్తున్నాం. ఆమ్లెట్ తినని వాళ్ళకి ఇదొక మంచిగా చేసుకొని తినొచ్చు.
చిన్నపిల్లలకు మార్నింగు టిఫిన్ స్నాక్స్ లేక కూడా పెట్టుకోవచ్చు.
స్నాక్స్.
చాలా బాగుంటుంది, చాలా టేస్టీ ఫుడ్, చాలా బలమైన ఫుడ్ ఇది.
ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం.
మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకుందాం. కావలసినంత ఆయిల్ మళ్ళీ ఒకసారి పోసుకుందాం.
పోసుకున్నాక వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కదాకా ప్యాన్నే చూస్తూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ మా ఆయన ఒక సాంగ్ వేసుకుంటాడు.
ఆయిల్ వేడెక్కిందండి, కొంచెం ఆవాలు వేసుకుందాం.
ఇదే సాంగ్ అంట.
కావలసినంత జీలకర్ర మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడండి పచ్చిమిర్చి వేసుకోవాలండి.
జీలకర్ర చిటపట అనగానే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి నూనెలో డీప్ గోలే వరకు మనం దాన్ని చూస్తూ ఉండాలి. నెక్స్ట్
కొంచెం అల్లం వెల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి. ఓకే, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం. దాన్ని పచ్చి వాసన పోయేంత వరకు
వేపుకున్న తర్వాత కావలసినంత పసుపు యాడ్ చేసుకుందాం.
ఓకే,
ఇప్పుడు కొంచెం కరివేపాకు.
కరివేపాకు చాలా తినండి ఫ్రెండ్స్. వెంట్రుకలు మన హెయిర్ ఈ మధ్యలో చాలామందికి ఊడిపోతుంది కాబట్టి కరివేపాకు తినండి. కూరలో చాలామంది వేరి పక్కన పెట్టేస్తారు కాబట్టి కరివేపాకు చాలా హెల్దీ.
కరివేపాకు మాత్రం పక్కన పెట్టుకోకండి, ఇది చాలా బాగా ఫ్రై అయిపోతుంది కాబట్టి కంపల్సరీ తినండి. ఇలా చేసుకొని మీ ఇంట్లో తినండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందామండి, సరిపోయేంత మాత్రమే వేసుకోండి.
మళ్ళీ ఎక్కువైతే తినలేము.
ఇప్పుడు ఇంతకుముందు ఏదైతే చేసుకున్నామో ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి. తినాలనిపిస్తుందండి మీకు కూడా?
అవును,
మా ఆవిడకు చూడు ఇప్పుడే తినాలనిపిస్తుందట, ఇంకా చేయనే వేయలేదు నేను పూర్తిగా.
ఆమ్లెట్ ఇష్టం ఉన్న వాళ్ళు ఆగుతారా?
ఇప్పుడు ఒక్కసారి ఇలా కలుపుకోవాలండి.
మా ఆయన కలిపే స్టైల్ చూడండి ఎలా కలుపుతున్నాడో. మా ఆయన డ్యాన్స్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. మైకల్ జాక్సన్. మా కాలనీలో అందరూ మా ఆయనని మైకల్ జాక్సన్ అని పిలుస్తారండి. అయిపోయిందా?
లాస్ట్ చివరిగా కొంచెం కారం యాడ్ చేసుకుంటే మసాలా పొడి యాడ్ చేసుకుందామండి లాస్ట్ చివరిగా.
చూస్తున్నారా ఫ్రెండ్స్ ఎలా అయింది?
సూపర్.
ఎవరైతే ఇడ్లీ ఇష్టము తినను తినమంటారు వాళ్ళకు ఒకసారి చేసి పెట్టండి, ఎంత సూపర్ తింటారో. చిన్నపిల్లలకి పెట్టండి, చాలా సూపర్ ఉంటుందండి. ఎంతసేపు అండి, ఒక 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది.
దీన్ని చూస్తే చికెన్ ఫ్రై లాగా కనిపిస్తుంది నాకు. చికెన్ ఫ్రై లాగా కనిపిస్తుంది.
చివరగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే
సూపర్ ఓ సూపర్. కానీ నాకైతే దీన్ని చూస్తే చికెన్ లానే అనిపిస్తుంది. మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. మా ఆయన చేసిన రెసిపీ మీ అందరికీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇలా ఇలా కలుపుకొని చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంది.
సూపర్ ఉంది. చెప్పండి నాకు చికెన్.
ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఆఫ్ చేసుకొని కొంచెం ప్లేట్లో వేసుకొని,
అది కాదండి, మీరేమో ఇడ్లీ ఆమ్లెట్ చేశారు, మరి నాకేమో అది చికెన్ లాగా అనిపిస్తుంది. నాకు ఇప్పుడు చికెన్ తినాలని ఉంది.
నేను చేసే స్పెషల్ వంటలే అట్లా ఉంటాయి. ఇలాంటి వంటలు ఎవరు చేయరు. ఇప్పుడు ఒక్కసారి తిని చూపిస్తా చూడండి. ఓహో,
బాగుందా? నువ్వు ఒక్కడివే తింటావా?
స్పైసీ స్పైసీగా ఎంత సూపర్ ఉందంటే తినని వాళ్ళు కూడా తింటారండి. ఇది అద్భుతం, చాలా ఫెంటాస్టిక్. మరిన్ని వీడియోలు కావాలంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక కామెంట్ కూడా చేసుకోండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you boss.
Subscribe పక్కనే గంట ఉంటుంది, కొట్టండి. అప్పుడే మా నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వస్తాయి.
గంట సింబల్ కూడా కొట్టండి, మర్చిపోకండి.
సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని కొట్టండి, అప్పుడే మా నోటిఫికేషన్స్ అన్నీ మేము పెట్టిన వీడియోస్ అన్నీ మీ దాకా వస్తాయి. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని కొత్త కొత్త వంటలతో మళ్ళీ మీ ముందుకు వస్తాడు మా Kiran.
Thank you so much.
Bye bye.